యెహెజ్కేలు నలభై ఒకటి. తరువాత అతడు నన్ను ఆలయమునకు తోడుకుని వచ్చి దాని స్తంభములను కొల్చెను. ఇరుప్రక్కల అవి ఆరు మూరలాయెను. ఇది గుడారపు వెడల్పు. వాకిలి వెడల్పు పది మూరలు. తలుపు ఇరుప్రక్కల ఐదేసి మూరలు. దాని నిడివిని కొలువగా నలభది మూరలు. దాని వెడల్పు ఇరవది మూరలు. అతడు లోపలికి పోయి వాకిలి స్తంభమును కొలువగా రెండు మూరలాయెను. వాకిలి ఆరు మూరలు, వెడల్పు ఏడు మూరలు. ఇది అతి పరిశుద్ధ స్థలమని చెప్పి దాని నిడివిని కొలువగా ఇరవది మూరలను, ఆలయమునకును దానికిని మధ్య వెడల్పు ఇరవది మూరలు నాయెను. తరువాత అతడు మందిరపు గోడను కొలువగా ఆరు మూరలాయెను. మందిరపు ప్రక్కలనున్న మేడగదులను కొలువగా నాలుగేసి మూరలాయెను. ఈ మేడగదులు మూడేసి అంతస్తులు గలవి. ఇలాగున ముప్పది గదులుండెను. ఇవి మేడగదుల చోటున మందిరమునకు చుట్టూ కట్టబడిన గోడతో కలిసి ఉండెను. ఇవి మందిరపు గోడను ఆనుకొని ఉన్నట్టుండి ఆనుకొనకయుండెను. ఆ గోడ మేడగదులకు ఎక్కిన కొలది అవి మరి వెడల్పుగా పెరిగెను. పైకెక్కిన కొలది మందిరము చుట్టూనున్న ఈ మేడగదుల అంతస్తులు మరి వెడల్పగుచుండెను. గనుక మందిరపు పైభాగము మరి వెడల్పుగా ఉండెను. పైకెక్కిన కొలది అంతస్తులు మరి వెడల్పుగా ఉండెను. మరియు నేను చూడగా మందిరము చుట్టూనున్న నేలకట్టు ఎత్తుగా కనబడెను. ఏలయనగా ఆ మేడగదులకు ఆరు పెద్ద మూరలు గల పునాది ఉండెను. మేడగదులకు బయటనున్న గోడ ఐదు మూరల వెడల్పు. మరియు మందిరపు మేడగదుల ప్రక్కలనున్న స్థలము ఖాళీగా విడవబడి ఉండెను. గదుల మధ్య మందిరము చుట్టూ నలుదిశలా ఇరువది మూరల వెడల్పున చోటు విడవబడి ఉండెను. మేడగదుల వాకిండ్లు ఖాళీగానున్న స్థలము తట్టు ఉండెను. ఒక వాకిలి ఉత్తరపు తట్టునను ఇంకొక వాకిలి దక్షిణపు తట్టునను ఉండెను. ఖాళీగానున్న స్థలము చుట్టూ ఐదు మూరల వెడల్పుండెను. ప్రత్యేకింపబడిన చోటుకెదురుగానున్న కట్టడము పడమటి తట్టు డెబ్బది మూరల వెడల్పు, దాని గోడ ఐదు మూరల వెడల్పు, గోడ నిడివి తొమ్మిది మూరలు. మందిరం యొక్క నిడివిని అతడు కొలువగా నూరు మూరలాయెను. ప్రత్యేకింపబడిన స్థలమును దానికి ఎదురుగానున్న కట్టడమును దాని గోడలను కొలవగా నూరు మూరలాయెను. మరియు తూర్పు తట్టు మందిరపు నిడివిని ప్రత్యేకింపబడిన స్థలమును కొలువగా నూరు మూరలాయెను. ఇలాగున మందిరపు వెనుకటి భాగమున ప్రత్యేకింపబడిన స్థలమునకు ఎదురుగానున్న కట్టడమును దాని ఇరుప్రక్కలనున్న వసారాలను కొలువగా నూరు మూరలాయెను. మరియు గర్భాలయమును, ఆవరణపు మంటపములను, గడపలను, కమ్ములు గల కిటికీలను, ఎదుటి మూడు అంతస్తుల చుట్టూనున్న వసారాలను ఆయన కొలిచెను. కిటికీలు మరుగు చేయబడెను. గడపలకు ఎదురుగా నేల నుండి కిటికీల వరకు బల్ల కూర్పుండెను. వాకిండ్లకు పైగా మందిరమునకు బయటను లోపలను ఉన్న గోడ అంతయు లోగోడయు వెలిగోడయు చుట్టుగోడయు కొలత ప్రకారము కట్టబడి ఉండెను.
కేరూబులను ఖర్జూరపు చెట్లును ఉండెను. దానికి రెండేసి కేరూబుల సందున ఖర్జూరపు చెట్టు ఒకటి ఉండెను. ఒక్కొక్క కేరూబునకు రెండేసి ముఖములుండెను. ఎట్లనగా ఈ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున మనిషి ముఖమును, ఆ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున సింహముఖమును కనబడెను. ఈ ప్రకారము మందిరం అంతటి చుట్టూ నుండెను. నేల మొదలుకొని వాకిలి పై వరకు మందిరపు గోడకు కేరూబులను ఖర్జూరపు చెట్లును ఉండెను. మందిరపు ద్వారబంధములు చచ్చౌకములు, పరిశుద్ధ స్థలపు ద్వారబంధములను అట్టివే. బలిపీఠము కర్రతో చేయబడెను. దాని ఎత్తు మూడు మూరలు, నిడివి రెండు మూరలు. దాని పీఠమును మూలలను ప్రక్కలను మ్రానితో చేయబడినవి. ఇది యెహోవా సముఖమందుండు బల్ల అని అతడు నాతో చెప్పెను. మందిరమునకును పరిశుద్ధ స్థలమునకును రెండు వాకిండ్లుండెను. ఒక్కొక్క వాకిలి రెండేసి మడత రెక్కలు గలది. మరియు గోడల మీద ఉన్నట్లుగా మందిరపు వాకిండ్ల మీదను కేరూబులను ఖర్జూరపు చెట్లును చెక్కబడి ఉండెను. బయటి మంటపమునకు విచిత్రముగా చేసిన ఉబుకు వాటి పని కనబడెను. మరియు మంటపమునకును ఇరుప్రక్కల గోడలకును మందిరపు మేడగదులకును వరపాకులకును ఇరుప్రక్కల కమ్ములు వేసిన కిటికీలను ఖర్జూరపు చెట్లను పోలిన అలంకారమును ఉండెను. యెహెజ్కేలు నలభై రెండు. అతడు ఉత్తర మార్గముగా నన్ను నడిపించి బయటి ఆవరణంలోనికి తోడుకుని వచ్చి ఖాళీ చోటునకును ఉత్తరముననున్న కట్టడమునకును ఎదురుగానున్న గదుల దగ్గర నిలిపెను. ఆ కట్టడము నూరు మూరల నిడివి గలదై ఉత్తర దిక్కున వాకిలి కలిగి యాభై మూరల వెడల్పు గలది. ఇరువది మూరలు గల లోపటి ఆవరణమున ఎదురుగాను బయటి ఆవరణపు చప్టాకెదురుగాను మూడవ అంతస్తులోని వసారాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండెను. గదులకెదురుగా పది మూరల వెడల్పు గల విహార స్థలం ఉండెను. లోపటి ఆవరణకు పోచు ఉత్తర దిక్కు చూచు వాకిండ్లు గల విహార స్థలం ఒకటి ఉండెను. అది మూరెడు వెడల్పు. వాకిండ్లకు వసారాలుండుట వలన పైగదులు ఎత్తు తక్కువగాను మధ్యగదులు ఇరుకుగా నుండి కురచవాయెను. మూడవ అంతస్తులో ఉండినవి ఆవరణములకున్న వాటి వంటి స్తంభములు వాటికి లేవు గనుక అవి క్రింది గదుల కంటెను మధ్య గదుల కంటెను చిన్నవిగా కట్టబడి ఉండెను. మరియు గదుల వరుసను బట్టి బయటి ఆవరణం తట్టు గదులకు ఎదురుగా యాభై మూరల నిడివిగల యొక్క గోడ కట్టబడి ఉండెను. బయటి ఆవరణంలోనున్న గదుల నిడివి యాభై మూరలు గాని మందిరపు ముందటి ఆవరణము నూరు మూరల నిడివి గలదై ఉండెను. ఈ గదులు గోడ క్రింద నుండి లేచినట్టుగా కనబడెను. బయటి ఆవరణంలో నుండి వాటిలో ప్రవేశించుటకు తూర్పు దిక్కున మార్గముండెను. విడిచోటునకు ఎదురుగాను కట్టడమునకు ఎదురుగాను ఆవరణపు గోడ మందములో తూర్పు తట్టు కొన్ని గదులుండెను. మరియు వాటి ఎదుటనున్న మార్గము ఉత్తరపు తట్టునున్న గదుల మార్గము వలె ఉండెను. వాటి నిడివి చొప్పునను వెడల్పు చొప్పునను ఇవియు కట్టబడెను. వీటి ద్వారములను ఆ రీతినే కట్టబడి ఉండెను. మరియు మార్గపు మొగను దక్షిణపు తట్టు గదుల యొక్క తలుపుల వలె వీటికి తలుపులుండెను. ఆ మార్గము ఆవరణంలోనికి పోవునొకనికి తూర్పుగానున్న గోడ ఎదుటనే ఉండెను. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, విడిచోటునకు ఎదురుగానున్న ఉత్తరపు గదులను దక్షిణపు గదులను ప్రతిష్ఠితములైనవి. వాటిలోనే యెహోవా సన్నిధికి వచ్చు యాజకులు అతి పరిశుద్ధ వస్తువులను భుజించెదరు. అక్కడ వారు అతి పరిశుద్ధ వస్తువులను అనగా నైవేద్యమును, పాప పరిహారార్థ బలిపశు మాంసమును, అపరాధ పరిహారార్థ బలిపశు మాంసమును ఉంచెదరు. ఆ స్థలము అతి పరిశుద్ధము. యాజకులు లోపల ప్రవేశించినప్పుడు పరిశుద్ధ స్థలమును విడిచి బయటి ఆవరణంలోనికి పోక అక్కడే తాము పరిచర్య చేయు వస్త్రములను ఉంచవలెను. అవి ప్రతిష్ఠితములైనవి గనుక జనుల సంబంధమైన దేనినైనను వారు ముట్టున్నప్పుడు వారు వేరు బట్టలు ధరించుకొనవలెను. అతడు లోపటి మందిరమును కొలుచుట ముగించి నన్ను బయటికి తోడుకుని తూర్పు తట్టు చూచు గుమ్మమునకు వచ్చి చుట్టూను కొల్చెను. తూర్పు దిశను చుట్టూను కొలకర్రతో కొలవగా ఐదు వందల బారలాయెను. ఉత్తర దిశను చుట్టూను కొలకర్రతో కొలవగా ఐదు వందల బారలను, దక్షిణ దిశను కొలకర్రతో కొలువగా ఐదు వందల బారలను, పశ్చిమ దిశను తిరిగి కొలకర్రతో కొలువగా ఐదు వందల బారలను తేలెను. నాలుగు తట్లు అతడు కొల్చెను. ప్రతిష్ఠితమైన స్థలమును ప్రతిష్ఠితము కాని స్థలము నుండి ప్రత్యేకపరచుటకై దాని చుట్టూ నలుదిశలా ఐదు వందల బారల గల చచ్చౌకపు గోడ కట్టబడి ఉండెను. యెహెజ్కేలు నలభై మూడు. తరువాత అతడు తూర్పు తట్టు చూచు గుమ్మమునకు నన్ను తోడుకొని రాగా ఇశ్రాయేలీయుల దేవుని ప్రభావము తూర్పు దిక్కున కనబడెను. దాని నుండి పుట్టిన ధ్వని విస్తార జలముల ధ్వని వలె వినబడెను. ఆయన ప్రకాశము చేత భూమి ప్రజ్వరిల్లెను. నాకు కనబడు దర్శనము పట్టణమును నాశనము చేయుటకై నేను రాగా నాకు కనబడిన దర్శనము వలె ఉండెను. మరియు కెబారు నది దగ్గర నాకు కనబడిన దర్శనము వంటి దర్శనములు నాకు కనబడగా నేను సాగిలపడి తిని. తూర్పు తట్టు చూచు గుమ్మపు మార్గమున యెహోవా తేజో మహిమ మందిరంలోనికి ప్రవేశించెను. ఆత్మ నన్ను ఎత్తి లోపటి ఆవరణంలోనికి తీసుకుని రాగా యెహోవా తేజో మహిమతో మందిరము నిండియుండెను. మందిరంలో నుండి ఒకడు నాతో మాట్లాడినట్లు నాకు శబ్దం వినబడెను. అప్పుడు నా యొద్ద నిలిచినవాడు నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఇది నా గద్దె స్థలము, నా పాదపీఠము. ఇక్కడ నేను ఇశ్రాయేలీయుల మధ్య నిత్యమును నివసించెదను. వారు ఇకను జారత్వం చేసి తమ రాజుల కళేబరములకు ఉన్నత స్థలములను కట్టి తామైనను తమ రాజులైనను నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచక యుందురు. నాకును వారికి మధ్య గోడ మాత్రముంచి నా గడప దగ్గర వారి స్థలముల గడపలను, నా ద్వారబంధముల దగ్గర వారి ద్వారబంధములను కట్టి తాము చేసిన హేయక్రియల చేత నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగుటకై వారు హేతువులైరి గనుక నేను కోపావేశుడినై వారిని నాశనం చేసి తిని. వారు జారత్వం మాని తమ రాజుల కళేబరములను నా యొద్ద నుండి దూరమునకు కొనిపోయిన ఎడల వారి మధ్యను నేను ఎల్లప్పుడూ నివసింతును. కాబట్టి నరపుత్రుడా, ఇశ్రాయేలీయులు తాము చేసిన దోషములను బట్టి సిగ్గుపడినట్లు ఈ మందిరమును వారికి చూపించుము. వారు దాని వైఖరిని కనిపెట్టవలెను. తాము చేసిన వాటన్నిటిని బట్టి వారు సిగ్గుపడిన ఎడల మందిరం యొక్క వైఖరిని, దాని ఏర్పాటును, బహిర్గమ స్థానములను, అంతర్గమ స్థానములను, దానిని గుర్చిన మర్యాదలన్నిటినీ, విధులన్నిటినీ, దాని ఆచారములను, క్రమములను వారికి కనుపరిచి వారు ఆ ఆచార విధులన్నిటినీ గైకొని ఆచరించునట్లు వారు చూచుచుండగా వాటిని వ్రాయించుము. ఆ మందిరమును గూర్చి విధి ఏదనగా, పర్వతం మీద దానికి చేరికైన స్థలమంతయు అతి పరిశుద్ధము. మందిరమును గూర్చిన విధి ఇదియే. మూరల కొల చొప్పున బలిపీఠం యొక్క కొలత ఎంతనగా మూరెడు, అనగా మూరెడు జానెడు బలిపీఠమునకు పీఠమొకటి ఉండవలెను. దాని డొలుపు మూరెడెత్తును, మూరెడు వెడల్పును, చుట్టూ దాని చూరు జేనెడు విచిత్రమైన పనిగలదిగాను ఉండవలెను. నేల మీద కట్టబడిన డోలుపు మొదలుకొని క్రింద చూరు వరకును ఎత్తు రెండు మూరలు, వెడల్పు మూరెడు, మరియు చిన్న చూరు మొదలుకొని పెద్ద చూరు వరకు నాలుగు మూరలను, దాని వెడల్పు మూరెడు. దేవుని కొండయను భాగము నాలుగు మూరలు. దేవాగ్నిగుండము నుండి పైకి నాలుగు కొమ్ములుండెను. దేవాగ్నిగుండము పన్నెండు మూరల కొలతగలదై చచ్చౌకముగా నుండెను. మరియు చూరు నిడివియు వెడల్పును నలుదిశలా పదునాలుగు మూరలు. దాని చుట్టూనున్న అంచు జానడు, దాని చుట్టంతయు మూరెడు. డొలపు ఒకటి ఉండెను. దానికున్న మెట్లు తూర్పు తట్టు నుండెను. మరియు అతడు నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ బలిపీఠము కట్టబడిన పిమ్మట దానిమీద రక్తము చల్లి దహనబలులు అర్పించుటకై విధులను బట్టి ఇలాగున జరిగింపవలెను. ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, పరిచర్య చేయుటకై నా సన్నిధికి వచ్చు సాదోకు సంతానపు లేవీయులకు యాజకులకు పాప పరిహారార్థ బలి అర్పించుటకై కోడెను ఇవ్వవలెను. వారు దాన్ని తీసుకుని పాప పరిహారార్థ బలిగా అర్పించి బలిపీఠమునకు ప్రాయశ్చిత్తం చేయుటకై దాని రక్తంలో కొంచెం తీసి దాని నాలుగు కొమ్ముల మీదను చూరు యొక్క నాలుగు మూలల మీదను చుట్టూనున్న అంచు మీదను చమరవలెను. తరువాత పాప పరిహారార్థ బలి ఎద్దును తీసి పరిశుద్ధ స్థలము అవతల మందిరమునకు చేరిన నిర్ణయ స్థలములో దానిని దహనము చేయవలెను. రెండవ దినమున పాప పరిహారార్థ బలిగా నిర్దోషమైన మేక పిల్లను ఒకటి అర్పింపవలెను. కోడె చేతను బలిపీఠమునకు పాప పరిహారం చేసినట్లు మేకపిల్ల చేతను పాప పరిహారము చేయవలెను. దాని నిమిత్తము పాప పరిహారము చేయుట చాలించిన తరువాత నిర్దోషమైన కోడెను నిర్దోషమైన పొట్టేలును అర్పింపవలెను. యెహోవా సన్నిధికి వాటిని తేగా యాజకులు వాటి మీద ఉప్పు చల్లి దహన బలిగా యెహోవాకు అర్పింపవలెను. ఏడు దినములు వరుసగా పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను, ఒక కోడెను, నిర్దోషమైన ఒక పొట్టేలును వారు సిద్ధపరచవలెను. ఏడు దినములు యాజకులు బలిపీఠమునకు ప్రాయశ్చిత్తం చేయుచు దానిని పవిత్రపరచుచు ప్రతిష్ఠించుచు నుండవలెను. ఆ దినములు తీరిన తరువాత ఎనిమిదవ దినము మొదలుకొని యాజకులు బలిపీఠం మీద నీ దహన బలులను నీ సమాధాన బలులను అర్పింపగా నేను మిమ్మల్ని అంగీకరించెదను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.